హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఈ వీడియోలో మనం అంబూర్ చికెన్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఎలాంటి మ్యారినేషన్ అవసరం లేదు, బాస్మతి రైస్తో కూడా అవసరం లేకుండా మనం నార్మల్ రైస్తోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందుకోసం నేను ఇక్కడ నేను చూపిస్తున్న ఈ గ్లాస్తో ఒక రెండున్నర గ్లాస్ దాకా రైస్ వేస్తున్నానండి. నేను ఇక్కడ నార్మల్ రైస్ వేస్తున్నాను. మీ దగ్గర జీలకర్ర రైస్ కానీ బుల్లెట్ రైస్ కానీ ఉంటే కూడా అవి కూడా బాగుంటాయండి. ఇవి రెండున్నర గ్లాస్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ దాకా నాననివ్వాలండి రైస్ని. ఇప్పుడు నేను ఇక్కడ ఎండుమిర్చిని పది నుంచి పన్నెండు దాకా ఎండుమిర్చి తీసుకొని వీటిని హాట్ వాటర్తో నేను నానబెడుతున్నానండి. వేడినీళ్ళు పోసి ఒక పదహైదు నిమిషాలు వీటిని కూడా మనం నానబెట్టుకోవాలి. ఇప్పుడు పదహైదు నిమిషాల తర్వాత ఈ ఎండుమిర్చిని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మీకు వాటర్ ఎక్కువ ఉంది అనిపిస్తే కొంచెం వాటర్ తీసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పెరుగును కూడా ఒక కప్పు దాకా తీసుకొని వీటిని మెత్తగా బ్లెండ్ చేయాలండి. క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి. మీ దగ్గర బ్లెండర్ ఉంటే బ్లెండర్తో చేసుకోండి, లేదంటే మిక్సీ జార్లో అయినా కూడా కొంచెం సేపు గ్రైండ్ చేస్తే సరిపోతుందండి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత మీరు చూస్తే కొంచెం క్రీమీ టెక్స్చర్ వచ్చింది. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు రైస్కి ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం నేను ఇక్కడ ఒక ఐదు స్పూన్ల దాకా నూనె వేశాను. అలాగే రెండు స్పూన్ల దాకా నెయ్యి కూడా వేశాను. ఇది కొంచెం కాగాక మనం biryani మసాలాలన్నీ కూడా వేసుకోవాలండి. చెక్క, లవంగం, ఇలాచి, biryani ఆకు ఇవన్నీ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం వేగాక ఒక రెండు నుంచి మూడు సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసి కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొంచెం కలర్ రావాలండి. ఇలా కొంచెం కలర్ వచ్చాక ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా కొంచెం వేయించుకోవాలండి. ఒక ముప్పై సెకండ్ల పాటు వేయించుకుంటే సరిపోతుంది.
ఇలా వేయించాక ఇప్పుడు ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి పేస్ట్ని కూడా వేసి మరో రెండు నిమిషాల పాటు మనం వేయించుకోవాలి. వీటిని మనం మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, హై ఫ్లేమ్లో వేయించకండి. ఇలా వేయించుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న రెండు టొమాటోలను కూడా వేసి ఇవి కూడా కొంచెం మెత్తబడేంత వరకు మనం వేయించుకోవాలి. సాల్ట్ రుచికి సరిపడా వేసుకోవాలండి. వేసి మెత్తగా ఉడికించుకోవాలి. టొమాటో అంత అంతా కూడా బాగా మెత్తగా ఉడకాలి. మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించాక ఇప్పుడు మీరు చూస్తే టొమాటో అంతా కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక కేజీ దాకా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకొని మనం వేయించుకోవాలి. చికెన్ని కూడా వేసి మనం మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని మనం చికెన్ని ఉడికించుకోవాలి. వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. మూత పెట్టి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ వేయకపోయినా కూడా వాటర్ అంతా ఫామ్ అయింది. సో దీంట్లోనే చికెన్ మెత్తగా ఉడికిపోతుందండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టి మరో ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు చూస్తే చికెన్ కూడా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని చికెన్ ఉడికిందా లేదా చెక్ చేద్దాం. చూడండి, చికెన్ కూడా చాలా బాగా ఉడికిపోయింది. మీరు నాటుకోడి చికెన్ వేసేటట్టుంటే నాటుకోడిని ఒకసారి కుక్కర్లో ఒక రెండు నుంచి మూడు విజిల్స్ పెట్టిన తర్వాత ఇలా బాయిల్ చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఇందాక బ్లెండ్ చేసుకున్న పెరుగును కూడా ఇందులోకి తీసేసుకుందాం. ఇది వేసాక ఇప్పుడు మసాలాలు యాడ్ చేద్దాం. ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ దాకా biryani మసాలా వేస్తున్నాను, ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు. ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలపాలి. ఇందులోకి కారం వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఎండుమిర్చి పేస్ట్ వేసాం కదా, సో కారం అవసరం లేదు. ఈ మసాలాలన్నింటినీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఇందాక మనం నానబెట్టి పెట్టుకున్న బియ్యంని కూడా ఇందులోకి వేసేసుకోవాలి.
ఇలా బియ్యం అంతా వేసాక బియ్యం బాగా మిక్స్ చేయాలండి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకొని మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం రెండున్నర గ్లాస్ దాకా రైస్ వేసాం కదా, రెండున్నర గ్లాస్ రైస్కి ఐదు గ్లాసుల దాకా నీళ్లు వేసుకోవాలండి. ఇప్పుడు ఉప్పు ఏమైనా తక్కువ అనిపిస్తే చెక్ చేసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. వేసాక వీట వీటన్నిటినీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఇప్పుడు మనం రైస్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా అయిన తర్వాత, ఇలా కొంచెం ఉడికిన తర్వాత కొంచెం నెయ్యిని అలాగే కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీరను కూడా వేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే పైన ఫ్రైడ్ ఆనియన్స్ని అలాగే క్యాషు, ద్రాక్షను కూడా కొంచెం వేయించుకొని వేసుకోవచ్చండి. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ రైస్ని ఉడికించుకోవాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత నేను ఒక ఫుల్ లెమన్ని వేస్తున్నానండి. మీరు కావాలి అనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. లెమన్ని వేయడం వల్ల రైస్ చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇలా లెమన్ కూడా వేసాక మూత పెట్టి మరో ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో అన్నంని బాగా ఇమరనివ్వాలండి. ఇలా ఇమిరి ఇమిరిన తర్వాత రైస్ అంతటినీ కూడా ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి. ఈ ambur chicken biryani అనేది మనం వేసిన రెడ్ చిల్లీస్ పేస్ట్ వేయడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. చాలా ఇష్టంగా తింటారు కూడా. మా వారైతే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని మంచి రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీరు ఈ బిర్యానీని రైతాతో కానీ లేదు అంటే biryani కర్రీతో కానీ తిన్నారు అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.